నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా Venkatagiri court national legal Lok అదాలత్లో చారిత్రాత్మక రికార్డు సృష్టించింది. AP state legal service authority సూచనలతో డిసెంబర్ 13 శనివారం నిర్వహించిన నేషనల్ లీగల్ లోక్ అదాలత్లో సివిల్ జడ్జి విష్ణువర్మ ఒకే రోజు 5227 కేసులు రాజీ చేసి ఈ అరుదైన రికార్డును తీసుకొచ్చారు. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా నాలుగో నేషనల్ లోక్ అదాలత్ డిసెంబర్ 13 జరగ్గా వెంకటగిరి కోర్టు పరిధిలో నిర్వహించిన లోక్ అదాలత్ ఒకే రోజు వేల సంఖ్యలో కేసులను రాజీ పద్ధతిలో పరిష్కరించడం వల్ల జిల్లా స్థాయిలోనే కాదు రాష్ట్ర స్థాయిలోనూ ప్రత్యేక రికార్డు సృష్టించినట్లయింది. ఈ లోక్ అదాలత్ కార్యక్రమం వల్ల వేలాది మందికి చట్టపరమైన తగాదాలకు త్వరిత పరిష్కారం లభించింది. తిరుపతి జిల్లాలోని వెంకటగిరి కోర్టు పరిధిలో సివిల్ జడ్జిగా పనిచేస్తున్న విష్ణువర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ నేషనల్ లోక్ అదాలత్లో రికార్డు స్థాయిలో 5227 కేసులు రాజీ పద్ధతిలో ముగిసినట్లు వారు తెలిపారు. ఒకే రోజులో ఇంత భారీ సంఖ్యలో వివాదాలను ఇరుపక్షాల సమ్మతితో పరిష్కరించడం వల్ల పెండింగ్ కేసుల భారం గణనీయంగా తగ్గిందని పేర్కొంటున్నారు. ఇందులో బ్యాంకుల రుణ బకాయిలు, చెల్లింపుల ఆలస్యం వంటి రికవరీ కేసులు, విద్యుత్, టెలికాం, మున్సిపల్ నీటి బిల్లులకు సంబంధించిన వివాదాలు, చిన్నపాటి క్రిమినల్ కేసుల్లో కాంపౌండబుల్ నేరాలు, ట్రాఫిక్ చలానాలు, భూ వివాదాలు, కుటుంబ భరణం, వివాహ వాయిదాలు వంటి సివిల్ కేసులు, రెఫర్ అయిన మ్యాట్రిమోనియల్ కేసులు తదితర 5222 కేసులు పరిష్కరించారు. న్యాయం అందుబాటులో ఉండాలన్న లక్ష్యంతో నిర్వహించిన నేషనల్ లీగల్ లోక్ అదాలత్లో సివిల్ జడ్జి విష్ణువర్మ నేతృత్వంలో ఒకే రోజులో 5227 కేసులను రాజీ పద్ధతిలో పరిష్కరించడం స్థానిక న్యాయవర్గంలో సంచలనంగా మారింది. ఈ కార్యక్రమంలో లోక్ అదాలత్ సభ్యులు సుంకర రాజేష్, బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అద్దంకి గాంధీ, మున్సిపల్ లాయర్ జయప్రకాష్ నారాయణ జెట్టి, విజయ్ కుమార్ వేణు తదితరులు పాల్గొన్నారు.
మరి ఎందుకు నేషనల్ లోక్ అదాలత్లో వేశారు మరి? A2 A3 ఉందా?
A2 A3.
A1 absent?
A1.
High court.
రేపు ఓపెన్ చేస్తాను. ముసలి పని పట్టలేదు, మోకాళ్ళు లేదు. రేపు పింఛన్ వస్తుంది నాకు నెలకు 2,000.
13,200 ఉంది మొత్తం.
2 నెలలు 2 చేపిస్తాను.
ఈరోజు ఏదైనా కట్టండి.
ఈరోజు ఏదైనా అమౌంట్ కట్టండి.
ఇవన్నీ లేదు సార్. 17 వాన వచ్చింది, 12 అయిపోయింది.
అయ్యా, జీతం అంతా ఇట్టే చెప్పుకొని నెట్టేయకూడదు. మున్సిపాలిటీ కట్టాల్సిన బాధ్యత ఉంది మీకు.
పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుంది, 2000 కట్టండి.
ఈసారి కట్టకపోతే ఎస్టీసీ కేసెస్ జైలు పోయే పరిస్థితి వస్తుంది. ఆ దాకా తెచ్చుకోబా.
కట్టేస్తాను కట్టేస్తాను.
ఇల్లు అటాచ్ చేస్తారు.
ఎంతో కొంత కట్టాలి కదయ్యా.
రేపు రెండో తారీఖు కడతాను సార్. ఒకటో తారీఖు పింఛన్ వస్తుంది, 2000 కట్టేస్తాను.
సరే. చింతగింజల సుబ్రహ్మణ్యం కట్టాల్సింది బాకీ.
మళ్ళా ఊడిందా?
నెలకి
అదే.
ఈరోజు ఎంత తెచ్చారు? కట్టండి. ఈరోజు నాల్సా అదేవిధంగా AP state legal service authority direction మేరకు మన కోర్టులో నేషనల్ లీగల్ లోక్ అదాలత్ జరపడం జరిగింది. వీటిలో అనేక వరకు సాధ్యమైనంత వరకు కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ కానీ, సివిల్ కేసెస్ కానీ, ఈపీలు కానీ, ఎస్టీసీలు కానీ చేయడం జరిగింది. వాటిలో చూసామంటే ఈరోజు సివిల్ సూట్స్ మనీ 3, అదేవిధంగా టైటిల్ సూట్స్ సివిల్ 6, ఈపీలు 8, క్రిమినల్ కేసెస్ ఐపీసీలో 31, అడ్మిషన్ కేసెస్లో 30, ఎక్సైజ్ కేసెస్లో 93, ఎన్ఐ యాక్ట్ కేసెస్ 7, మెయింటెనెన్స్ కేసెస్ 4, PLC bank మ్యాటర్లు 12, బిఎస్ఎన్ఎల్ ఒక 12, అదేవిధంగా మున్సిపాలిటీ మ్యాటర్లు 10, టోటల్గా గాను 2016 కేసులు. అదేవిధంగా సెకండ్ క్లాస్ కోర్టుకు వచ్చామంటే ఎస్టీసీలు 4950, అదేవిధంగా ట్రాఫిక్ చలాన్ కేసులు ఒక 43, బిఎస్ఎన్ఎల్ ఎస్టీసీలు ఒక 17, టోటల్గా రెండు కలిపామంటే మన జేఎంఎఫ్సి ఫస్ట్ కానీ సెకండ్ క్లాస్ కోర్టు కలుపుకున్నామంటే 5227 కేసులు ఈరోజు మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మెగా ఫిగర్ను అచీవ్ చేయడానికి సహకరించిన సిఐ గారు కానీ, బార్ మెంబర్స్ కానీ, స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అమౌంట్ దాదాపు 50 లక్షల వరకు ఈరోజు సెటిల్ చేయడం కూడా జరిగిందని తెలుపుకుంటున్నాను.
4000 కేసులు ఎలా డిస్పోజ్ చేస్తామని చెప్పి సారు, సిఈ గారు, లోకాయుక్త మెంబరు మేమంతా కూడా ఆలోచించాము. అయినా ఈరోజు దాని వివరాలంతా కూడా మీకు సార్ ఇప్పుడు వెల్లడిస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు జరిగినటువంటి మెగా నేషనల్ లోక్ అదాలత్లో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి నెల్లూరు జిల్లా మొట్టమొదటి ఫస్ట్ సీట్ రావడం వచ్చింది.
అదేవిధంగా రెండో రికార్డు ఏంటంటే నెల్లూరు జిల్లా ఫస్ట్ వస్తే నెల్లూరు జిల్లాలో వెంకటగిరి ఫస్ట్ వచ్చింది మళ్ళీ. కాబట్టి సిఐ గారు రెండు మాటలు మాట్లాడతారు. ఫైనల్గా జడ్జి గారు వారి సందేశం ఇస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగినటువంటి మెగా లోక్ అదాలత్ అనేది ఫుల్గా సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఇది అలాగే జడ్జి గారు కానీ, అలాగే అడ్వకేట్స్ కానీ, లోక్ అదాలత్ మెంబర్ కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని సాధ్యమైనంత తొందరగా చేయాలనే ఉద్దేశంతో ఇచ్చిన టార్గెట్ కంటే కూడా అదనంగా చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, కోర్టు స్టాఫ్ అయితేనేమి, అలాగే జడ్జి గారికి అయితేనేమి, అలాగే లోక్ అదాలత్ మెంబర్స్ అయితేనేమి, అడ్వకేట్స్కి అయితేనేమి, అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.